సూర్యాపేట జిల్లా పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి కె చంద్రశేఖరరావు గారికి నమస్కారాలు. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట, ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై. సూర్యాపేట జిల్లాకి రేపు అనగా ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాడు మన తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సూర్యాపేటకి రేపు వస్తున్నారు. వారు రాక సందర్భంగా ఉద్దేశం ఏంటంటే, సూర్యాపేట పట్టణానికి సంబంధించినటువంటి వీర సైనికుడు స్వర్గీయ శ్రీ బికుమల్ల సంతోష్ బాబు గారు చైనా సైనికులు చేసినటువంటి దురాక్రమణలో మరణించినారు. మరి బికుమల్ల సంతోష్ బాబు గారికి సంతాపము తెలపడానికి, అదేవిధంగా బికుమల్ల సంతోష్ బాబు గారి యొక్క సేవలను గుర్తిస్తూ వారి యొక్క కుటుంబాన్ని ఆదుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు సూర్యాపేటకు వచ్చి సంతోష్ బాబు గారి యొక్క ఇంటిని దర్శించి సంతోష్ బాబు గారి యొక్క భార్యను, తల్లిదండ్రులను, పిల్లల్ని కూడా పరామర్శించి తెలంగాణ రాష్ట్రం తరపున ఐదు కోట్ల పారితోషికము, ఐదు కోట్లు వారికి తెలంగాణ ప్రభుత్వం ద్వారా కుటుంబ ఖర్చుల నిమిత్తము, పిల్లల చదువుల నిమిత్తము వారు జీవించడానికి ఐదు కోట్లు నగదును ఇస్తున్నారు. అదేవిధంగా సంతోష్ బాబు గారి యొక్క భార్యకి, శ్రీమతి గారికి గ్రూప్ వన్ ఉద్యోగానికి నియామక పత్రం కూడా రేపు ఇస్తారని తెలుస్తున్నది. అదేవిధంగా హైదరాబాదులో కానీ సూర్యాపేటలో కానీ వారు కోరుకున్నట్లుగా ఐదు వందల గజాల స్థలాన్ని, ఇంటి స్థలాన్ని కూడా ఇస్తారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన యొక్క ముఖ్యమంత్రి గారు చెప్పారు. రేపు సోమవారం వారి ఇంటికి వచ్చేసి వారికి ఈ ఐదు కోట్లు, అదేవిధంగా నివేశ స్థలము, అదేవిధంగా ఉద్యోగం ఇస్తున్నందుకు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు సూర్యాపేటకు వారు వస్తున్న సందర్భంగా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున వారికి ఆహ్వానాన్ని కూడా మేము చెప్తున్నాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి సందర్భంగా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున లింగిడి వెంకటేష్ నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. పెద్దలైనటువంటి ముఖ్యమంత్రి గారు సంతోష్ బాబు గారి యొక్క కుటుంబము వీధిన పడకుండా ప్రభుత్వం తరఫున మీరు ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. కానీ మీరు ఏదైతే ఇప్పుడు ఐదు కోట్ల డబ్బు, అదేవిధంగా నివేశ స్థలము, ఉద్యోగం ఇస్తున్నారో వాళ్ళ కుటుంబానికి మాత్రమే పరిమితం అవుతుంది తప్ప రాబోయే తరాల వారికి సంతోష్ బాబు గారి యొక్క గుర్తు ఉండడం జరగదు. అదేవిధంగా నేటి తరం వారికి కూడా సంతోష్ బాబు గారి యొక్క ధైర్య సాహసాలు, సంతోష్ బాబు గారి యొక్క జీవిత చరిత్ర గుర్తుండాలి. అంటే ఏం చేయాలంటే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఏమిటంటే మేము నిన్ననే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం తరఫున తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి ఒక లేఖ పంపించాం. నిన్ననే రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఒక లేఖ పంపాం. ఈ లేఖలో ఏం కోరామంటే సంతోష్ బాబు గారి యొక్క విగ్రహాన్ని సూర్యాపేట జిల్లా నూతన కలెక్టరేట్ ఏదైతే ఉందో కట్టబోతున్నారో, ఇప్పుడు కడుతున్నారో కలెక్టరేట్ భవనంలో కానీ ఎస్పీ గారి కార్యంలో కానీ సంతోష్ బాబు గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, అదేవిధంగా కలెక్టరేట్ భవనంలో కానీ ఎస్పీ కార్యంలో కానీ సంతోష్ బాబు గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పిన తర్వాత ఎక్కడైతే నెలకొల్పుతామో ఆ భవనాలకి స్వర్గీయ శ్రీ బికుమల్ల సంతోష్ బాబు గారి యొక్క భవనము అని నామకరణం పొందాలని కూడా మేము ఈ యొక్క లేఖలో నిన్న మేము రాశాం. కాబట్టి రేపు మీరు వస్తున్నారు కాబట్టి సూర్యాపేటకి సోషల్ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రేపు రక్షణ కారణాలు కావచ్చు, లేదా ప్రోటోకాల్ కావచ్చు, లేదా కరోనా వ్యాధికి సంబంధించి కావచ్చు, మా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీకి మిమ్మల్ని స్వయంగా కలిసేటువంటి అవకాశం మాకు రావ రావు రాదేమో అని మేము భావిస్తూ ఈ యొక్క లేఖని సోషల్ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు. కాబట్టి దయచేసి విజ్ఞులైనటువంటి పెద్దలు, ముఖ్యమంత్రి గారు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కోరినట్టుగా మీరు ఐదు కోట్లు డబ్బు, ఉద్యోగము, నివాస స్థలముతో పాటు ఈ తరం వారికి, భావితరాల వారికి సంతోష్ బాబు యొక్క సేవలు గుర్తించడానికి సోష మీ గుర్తించడానికి కలెక్టరేట్ భవనానికి కానీ, ఎస్పీ గారి భవనానికి కానీ సంతోష్ గారి భవనం యొక్క విగ్రహాన్ని కాకుండా వారి యొక్క పేర్లు పెట్టాలని కూడా సోషల్ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. సోషల్ మీడియా ద్వారా మీకు సూర్యాపేటకు వస్తున్నందుకు మేము ఆహ్వానం పలుకుతున్నాం. మరి మీ పెద్ద మనసుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా సంతోష్ బాబు గారి యొక్క కుటుంబాన్ని ఆదుకుంటున్నందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే లేఖని మేము నిన్న మీరు సూర్యాపేటకు రారేమో అని మీకు రిజిస్టర్ పోస్టు ద్వారా ఈ యొక్క లేఖని మేము మన గవర్నర్ గారికి, మీకు జిల్లా కలెక్టర్ గారు రిజిస్టర్ పోస్ట్ ద్వారా నిన్న ఆల్రెడీ మేము రిజిస్టర్ పోస్ట్ చేసినాం. ఇగో ఇక్కడ రిజిస్టర్ పోస్ట్ రసీదులు కూడా ఉన్నాయి. ఇక్కడ మూడు లెటర్లు కూడా మేము నిన్న పోస్టు ద్వారా, రిజిస్టర్ పోస్టు ద్వారా ఇగో మూడు లెటర్లు కూడా మేము పంపాం. కానీ మీరు అనుకోని విధంగా రేపు వస్తున్నారు కాబట్టి మాకు అనుమతి ఇవ్వకపోవచ్చు, లేదా కరోనా వ్యాధి ఉన్నది కాబట్టి రాలేకపోవచ్చు, లేదా రక్షణ సౌకర్యాల విషయంలో మాకు అనుమతించకపోవచ్చు అనే ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా మా యొక్క విజ్ఞప్తిని మీకు మళ్ళొక్కసారి నివేదిస్తున్నాం. దయామయులైనటువంటి మరి చంద్రశేఖరరావు గారు ఖచ్చితంగా మా యొక్క విజ్ఞప్తిని మన్నించి పార్టీలు అనేది కాకుండా ఇక్కడ ఒక ముఖ్యమంత్రిగా మీకు ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదైతే రేపు సంతోష్ బాబు గారికి ఇవ్వబోతున్నారో అవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత తక్షణమే రేపే మీరు కలెక్టరేట్గా భవనానికి కానీ ఎస్పీ భవనానికి కానీ సంతోష్ బాబు గారి యొక్క విగ్రహం నెలకొల్పుతాం, పేరు కూడా పెడతామని మీరు ప్రకటించి మీ యొక్క పెద్ద మనసును చాటుకోవాలని సోషల్ మీడియా ద్వారా మీకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రైట్.